హలో ఫ్రెండ్స్, నాకు ఒకరోజు ఒక డౌట్ వచ్చింది, ప్రపంచంలోనే మొట్టమొదటి doctor ఎవరు అని. నేను అప్పుడు గూగుల్లో సెర్చ్ చేసి చూశాను. నాకు వచ్చిన ఆన్సర్ imhotep. ఇమ్హోటెప్పే మొట్టమొదటి doctor అని గూగుల్ చెప్తుంది. అలాగే నేను తెలుసుకున్న విషయం ఏమిటి అంటే, imhotep కేవలం doctor మాత్రమే కాదు, తను ఎన్నో అద్భుతమైన విషయాలను సాధించాడు. ఇప్పటి మన మోడర్న్ కాలంలో కూడా సాధ్యం కాని విషయాన్ని తను ఆ కాలంలోనే సాధ్యం చేశాడు. అది ఏంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. imhotep Egypt capital అయిన థీవ్స్లో జన్మించాడు. imhotep తల్లి పేరు కేర్డ్వాంక్, తన తండ్రి పేరు కనోఫా. imhotep తండ్రి ఒక ఆర్కిటెక్ట్. imhotep కూడా తన తండ్రితో కలిసి పనిచేసేవాడు. అలాగే ఆర్కిటెక్ట్గా శిక్షణ కూడా తీసుకునేవాడు. కానీ imhotep కేవలం ఒక ఆర్కిటెక్ట్ మాత్రమే కాదు, తను ఒక ప్రైస్ట్, ఒక ఫిలాసఫర్, ఒక ఫిజిషియన్, ఒక రైటర్, ఒక ఆస్ట్రానమర్, ఒక మ్యాథమెటిషియన్. అందుకే జనం అందరూ తనని పాలీమ్యాథ్ అని పిలిచేవారు. పాలీమ్యాథ్ అంటే మల్టీ టాలెంటెడ్ అని అర్థం. imhotep అతి కొద్ది కాలంలోనే ఎంతో పేరు సంపాదించాడు. ఎంతలా అంటే అప్పటి ఈజిప్ట్ రాజైన ఫారో డిజోసెస్ స్వయంగా ఇమ్హోటెప్ని పిలిచి తనకు ఒక ఉన్నత పదవిని ఇచ్చారు. ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇప్పటి కాలంలో కూడా సాధ్యం కాని ఒక విషయాన్ని తను ఆ కాలంలోనే సాధ్యం చేశాడు అని. అది ఏమిటంటే పిరమిడ్ ఆఫ్ జోసర్. అవును, ప్రపంచంలోనే మొట్టమొదటి పిరమిడ్ని కట్టింది imhotep. ఈ పిరమిడ్ 200 ఫీట్ హైట్ ఉంటుంది. ఈ పిరమిడ్ని కన్స్ట్రక్ట్ చేయడానికి వాళ్ళకి 20 ఇయర్స్ పట్టింది. ఈ పిరమిడ్ని కట్టిన తర్వాతే వాళ్ళ దేశం గురించి ప్రపంచం అంతా తెలిసింది. imhotep గురించి కూడా అందరికీ తెలిసింది. ఎంతలా అంటే అన్ని దేశాల నుంచి ఎంతోమంది వచ్చేవారు imhotep దగ్గర వైద్యం గురించి, అలాగే తన ఆర్కిటెక్చర్ వర్క్స్ గురించి కూడా తెలుసుకునేవారు. బట్ మనకి మాత్రం తను ఒక మూవీలోని ఈవిల్ క్యారెక్టర్గా మాత్రమే తెలుసు. ఫ్రెండ్స్, ఇక్కడి వరకు చూశారంటే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా చూడాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.